ట్వింకిల్ టేల్ ట్రెజర్కి స్వాగతం. రంగురంగుల పూలతో నిండిన ఓ అందమైన పొలం ఉంది. ఆ పొలంలో చింటూ అనే పేరుగల చిన్న పురుగు ఉండేది. చింటూకి ఆకుల మీద నడవడం, వాటిని తినడం అంటే చాలా ఇష్టం. కానీ చింటూ లోలోపల బాధపడుతూ ఉండేవాడు. ఆకాశంలో నేను కూడా ఎగరగలిగితే బాగుండేది అని చింటూ అనుకునేవాడు. ఒకరోజు రోష్ని అనే తెలివైన సీతాకోక చిలుక అక్కడికి వచ్చింది. చింటూ బాధగా ఉన్నాడని రోష్ని చూసి చిరునవ్వుతో ఇలా అంది. ఓపిక పట్టు చిన్నవాడా, నీ సమయం త్వరలో రానుంది. రోష్ని చెప్పిన మాటలు చింటూకి అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత చింటూకి నిద్రగా అనిపించి నిద్రపోయాడు. చింటూ చుట్టూ ఒక గూడు అల్లుకుంది. ఆ గూడులోనే చింటూ చాలా కాలం గాఢ నిద్రపోయాడు. నిద్ర లేచేసరికి ఒక అద్భుతం జరిగింది. చింటూ ఇప్పుడు ఒక అందమైన సీతాకోక చిలుకలాగా మారిపోయాడు. తన రెక్కలు నీలం మరియు నారింజ రంగులతో మెరిసిపోతున్నాయి. చింటూ ఆనందంతో రెక్కలు ఊపుతూ ఎగిరిపోయాడు. గాలిలో పయనిస్తూ ఆనందంగా విహరించాడు. రోష్ని చెప్పిన మాటలు చింటూకి ఇప్పుడు అర్థమయ్యాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సరైన సమయం వస్తుంది అనుకుంటూ చిరునవ్వుతో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఓపిక మరియు సహనం మన జీవితాలను అందంగా మార్చుతాయి.